నమస్తే, I'm back with another beautiful video. పాలు కాచి, మీగడ తీసి, తోడు పెట్టి, వెన్న తీసి నెయ్యి చేయాలి. ఈ ప్రాసెస్ వినడానికి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది కదా, and simple and easy process. అలా అని చెప్పేసి అన్ని వంటకాలలాగా 15 to 20 మినిట్స్లో అయిపోయే ప్రాసెస్ కాదు ఇది. మనం 15 రోజులుగా మీగడ తీసిన ప్రతిరోజు and end of the day నెయ్యి అయ్యేంత వరకు ఆ వెయిటింగ్ ఉంటుంది చూసారా, అది end of the day satisfaction ఇస్తుంది అండ్ ఇల్లంతా గుమగుమలాడుతుంది. And let's get into the process. మీరు పెరుగు మీద కట్టే మీగడతో చేయొచ్చు, లేదు అని అంటే పాల మీద కట్టే మీగడతో అయినా చేయొచ్చు. బట్ పెరుగు మీద కట్టే మీగడతో చేసిన నెయ్యి చాలా టేస్టీగా అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలా అని చెప్పేసి పాల మీదతో కట్టిన మీగడ బాగుండదు అని కాదు, మేజర్ డిఫరెన్స్ ఏమి ఉండదు, చిన్న స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది అంతే. అండ్ ఒకవేళ పాల మీద కట్టిన మీగడతో చేయాలి అని అనుకుంటే పాలు బాగా మరిగించిన తర్వాత ఆ మీగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే చూస్తే మనకి మీగడ చాలా గట్టిగా కడుతుంది. దాన్ని తీసి మనం 15 డేస్ స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. 15 డేస్ తర్వాత మీగడ తీసి బయట పెట్టి రూమ్ టెంపరేచర్లో వచ్చేంత వరకు ఉంచి కాస్త పెరుగుతో తోడేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ పోస్తూ వెన్న తీసి ఇలా నెయ్యి చేసుకోవాలి. అసలు ఏంటండి నెయ్యి ఎలా చేయాలో కూడా చూపిస్తున్నారా, అసలు వదిలేసే పాలు ఎలా కాచాలో కూడా చూపించేలా ఉన్నారే అని అనుకోవడంలో తప్పు లేదు. బట్ నేను ఫ్యూ మెంబర్స్ ఆఫ్ the మదర్స్ని మైండ్లో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను. I'm not talking about every mother here. But కొంతమంది మదర్స్ అంటూ ఉంటారు, నెయ్యి ఇవ్వడం వల్ల మా బేబీస్కి కోల్డ్ అవుతుంది, డైజెషన్కి ఇబ్బంది అవుతుంది, లేదంటే వాళ్ళు లావ్ అవుతారు, నెయ్యి ఇస్తే లావ్ అవుతారు కదా అని అంటూ ఉంటారు. బట్ నేను కొంచెం షాక్ అయ్యాను, ఏంటి నెయ్యి గురించి తెలియని కొంతమంది కూడా ఉన్నారు అని చెప్పేసి. సో వాళ్ళ కోసం నా ఈ వీడియో.
ఇక్కడ నేను కవర్ యూస్ చేస్తూ బ్లెండ్ చేస్తున్నాను. Because cover use చేయకుండా బ్లెండ్ చేస్తే సైడ్స్కి మొత్తం పడుతుంది. సో మీరు నెయ్యి చేయడం ఏమో కానీ ఇంకా ఎక్స్ట్రా పని అవుతుంది. సో ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఇది.
Here 8 amazing health benefits of ghee for your babies. Number 1, number of essential nutrients. ఘీలో చాలా న్యూట్రియంట్స్ ఉండడం వల్ల, like vitamin A, vitamin D and vitamin E. ఈ న్యూట్రియంట్స్ మన బేబీ యొక్క బోన్ డెవలప్మెంట్కి సపోర్ట్ చేస్తుంది అండ్ బేబీ ఐసైట్ని పెంచుతుంది.
Number 2, brain development. ఘీలో high fat content ఉంటుంది, like omega 3 fatty acids and omega 6 fatty acids. ఈ 2 ఉండడం వల్ల చంటి పిల్లల యొక్క బ్రెయిన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. Number 3, digestive health. ఘీలో butyric acid ఉండడం వల్ల బేబీస్ యొక్క జీర్ణశక్తిని పెంచుతుంది. చాలా మెంబర్స్ అంటూ ఉంటారు కదా, మా బేబీస్కి నెయ్యి ఇవ్వడం వల్ల డైజెషన్ అవ్వట్లేదు అని. సో ఇది completely wrong, because butyric acid ఉండడం వల్ల జీర్ణశక్తి కాకుండా మన బేబీస్ యొక్క గట్ హెల్త్ని కూడా మంచిగా ఉంచుతుంది అండ్ డైజెస్టివ్ సిస్టమ్ యొక్క ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది.
Number 4, boost immunity.
కౌ గీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన బేబీస్ యొక్క ఇమ్యూనిటీ స్ట్రెంగ్త్ని పెంచుతుంది. And common infections and allergies ఏమన్నా ఉన్నా కూడా తగ్గించేస్తుంది. జనరల్గానే మన బేబీస్కి ఇమ్యూనిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. సో నెయ్యి యాడ్ చేయడం వల్ల ఇమ్యూనిటీని ఇంకా పెంచుతుంది.
Number 5, support healthy weight gain. గీలో మంచి క్యాలరీస్ ఉండడం వల్ల బేబీస్కి ఎనర్జీ ఇస్తుంది. అండ్ బేబీస్ ఎవరైతే under weight and weight gain అవ్వాలనుకుంటున్నారో cow ghee తీసుకోవడం వల్ల కావాల్సినంత హై క్యాలరీస్ని పెంచి వెయిట్ గెయిన్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అది కూడా డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎలాంటి స్ట్రెస్ పడకుండా. Number 6, promotes healthy skin. Olden డేస్లో మాయిశ్చరైజర్ ప్లేస్లో ఘీ వాడేవాళ్ళు. యాక్చువల్లీ ఘీ మన స్కిన్ మీద యూస్ చేస్తే స్కిన్ చాలా సాఫ్ట్ అండ్ మాయిశ్చరైజర్గా ఉంటుంది. స్పెషల్గా ఎవరికైతే డ్రై అండ్ సెన్సిటివ్ స్కిన్ ఉంటుందో వాళ్ళకి నెయ్యి వాడడం వల్ల వాళ్ళకి ఎలాంటి ర్యాషెస్ ఉన్నా కూడా తగ్గిస్తుంది. సో ఇది మంచి మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది.
Number 7, strengthens bone and teeth. గీలో vitamin K ఉండడం వల్ల బోన్ మెటబాలిజం అండ్ కాల్షియం అబ్జర్ప్షన్కి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. బోన్ స్ట్రెంత్ అండ్ టీత్కి చాలా యూజ్ అవుతుంది.
Number 8, enhance flavour and palatability. Ghee తీసుకోవడం వల్ల వాళ్ళ యొక్క టేస్ట్ బడ్స్ని పెంచుతుంది. సో వెరైటీ ఆఫ్ ఫుడ్స్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది.